Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే మేమైతే చారీ ఫంక్షన్కి వచ్చామన్నమాట. మా పాప వాళ్ళ ఫ్రెండ్ది. ఇక ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఫంక్షన్ అంతా అయిపోయి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ వీడియో తీసేది అనమాట. ఇది 3 డిగ్రీస్ వీడియో అనమాట. ఇది ఎన్నడూ ఎక్కలేదనమాట. మా పాప అయితే ఇక మా పాపని తీద్దాం ఫస్ట్ వీడియో అని చెప్పేసి ఎక్కించాము. అసలు మా పాప అయితే కెమెరా ముందుకే రాదన్నాడు. అలాంటిది ఇలా వీడియో తీసుకుంటూ స్టెప్పులు వేయాలంటే మాత్రం చాలా సిగ్గుపడిపోతుంది. ఇక కెమెరా ఫోటో తీస్తున్న అతను ఫోను పెట్టాడు దానికి. ఇక వీడియో తీస్తుంటే మాత్రం చాలా సిగ్గుపడిపోతుంది మా పాప అయితే. స్టెప్పులు పెట్టమంటే కొత్త కదా, తనకు అర్థం కావట్లేదు, భయపడిపోతుంది. ఎందుకంటే తన కెమెరా ముందుకు అసలే రాదు. అంటారు కదా పాతకాలం మనుషులు అప్పుడు పుట్టాల్సిన వాళ్ళు ఇప్పుడు పుట్టారు అని చెప్పేసి అంటారు కదా, మా పాప ఆ టైప్ అనమాట. తను ఎప్పుడో పాతకాలంలో పుట్టాల్సింది ఇప్పుడు పుట్టిందనమాట. తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ తను కానీ మొత్తం అలాగే ఉంటుంది. ఇప్పుడు మోడర్న్గా ఉంటారు కదా పిల్లలు, అస్సలే ఉండదు అలా. తన డ్రెస్సింగ్ స్టైల్ కెమెరా ముందుకైతే అస్సలే రాదనమాట. ఈరోజు తను వేసుకున్న ఈ డ్రెస్ నేను సండే రోజు ఫంక్షన్ అయితే సండే మార్నింగే కుట్టాను అనమాట. చీర అది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక నేను వచ్చాను అనమాట. నాకైతే చాలా కొత్తగా భయం భయంగా అనిపించింది. పక్కనే మా వారుండి స్టెప్పులు పెట్టండి అలాగే నుంచుంటారు ఏంది అంటున్నాడు, కానీ మాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఆ ఫోన్ ఎటు వస్తుంది ఏంటనేది కూడా అర్థం కావట్లేదు, అలా ఉందన్నమాట. చూస్తున్నారుగా చాలా కొత్తగా అనిపించింది. మాకేం ఏమీ తెలియదు, సర్లే అని చెప్పేసి ఏదో 2-3 స్టెప్పులు అయితే పెడుతున్నాము. అవి కూడా సింక్ కాలేదు అసలే, ఒక 2-3 సార్లు పెట్టాల్సి వచ్చింది. మా పాపకైతే కొంచెం భయం అయింది అనుకుంటాను, అసలు ఇష్టం లేదు తనకి. ఈసారి బాగానే ఒప్పుకుంది ఈసారి మాత్రం వీడియో తీయడానికి. మా పాప డ్రెస్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నేనే స్టిచ్చింగ్ చేసి కుట్టానమాట. అందరూ మోడల్ మోడల్ కుట్టుకుంటారు కానీ మా పాపకైతే చాలా సింపుల్గా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి. అందుకని ఇలా నేను సింపుల్గా కుట్టాను అనమాట ఫ్రాకు. తనకి ఇష్టం లేకుంటే వేరే మోడల్ కుట్టామంటే అసలే వేసుకోదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ టైం ఎక్కినప్పుడు మంచిగా వీడియో తీసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.